హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి. షాప్ వచ్చేసరికి మేడ పైన అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారంట ఆన్లైన్ ఆర్డర్స్ టైమింగ్స్ చెప్పండి అని. మనకి ఆన్లైన్ వచ్చేసరికి 11 to 8 వరకు కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తారండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మీరు మెసేజెస్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces Vijayawada 1 town లోని పాత శివాలయం గుడి దగ్గర Gudivada vari వీధిలోనండి. Gudivada vari వీధిలో ఎంట్రన్స్ లో చిన్న గాంధీ బొమ్మ అయితే ఉంటుంది. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ కూడా ఉంటుంది, చిన్న రామమందిరం కూడా ఉంటుంది. ఆ ఎంట్రన్స్ అయిన తర్వాత 5-6 కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా మంచి Ladies Choice లో చూపిస్తాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ ఏంటండి?
ఇది వచ్చేసప్పటికి ప్యూర్ డిజిటల్ ప్రింట్స్ అయితే తీసుకొచ్చానండి. చాలా బ్రాండెడ్ కంపెనీ ఇది. మీకు క్వాలిటీ అయితే చూపిస్తున్నాను. శారీ అంతా కూడా సింగిల్ పొర మీద ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఓకే,
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. 5.5 మీటర్ పక్కాగా ఉంటుంది. మంచి బ్రాండెడ్ కంపెనీ. బ్లౌజ్ వేరే 6.30 కటింగ్ వస్తుంది బ్లౌజ్ తో లెక్కేసుకుంటే.
మొత్తం ఇక డిజిటల్ ప్రింట్ అండి, peacocks.
Total digital prints, peacock ఇవన్నీ కూడా మిస్టిక్ గ్రేడేషన్ లో అయితే వచ్చేస్తున్నాయండి. ఈ మిస్టిక్ గ్రేడేషన్ వల్ల రావడం వల్ల కాస్ట్లీ ఐటమ్స్ ఇవన్నీ కూడా మీకు 1100 ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీస్ ఇవన్నీ ప్యూర్ డిజిటల్ అయ్యి మొత్తం single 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 designs వస్తాయండి ఇవన్నీ కూడా.
అంటే అన్ని మిక్స్ లో వచ్చినాయి అంటున్నారా? ఓకే
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. అయితే మీకు ఇవన్నీ బ్లౌజ్ కూడా కొన్నిటికి సపరేట్ గా ఇలాగ ఇచ్చేస్తాడు, కొన్ని అటాచ్ చేసి వస్తాయి, కొన్ని సపరేట్ గా వస్తాడు.
ఓకే,
ఇది కూడా పికాక్ డిజైన్ వచ్చేసింది చూడండి. బ్లౌజ్ కూడా టోటల్ పికాక్ డిజైన్ వచ్చేసింది. ఇది కూడా మీకు ఇలాగా మిక్స్ అయితే వస్తాయి, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా మిక్స్ డిజైన్స్ అయితే వస్తాయి. చాలా నెంబర్ 1 గా ఉంటుంది శారీ. మంచి క్వాలిటీ, మంచి ఆఫర్ రేట్లు అయితే తీసుకొచ్చేసాను. ఇవన్నీ 1100 1150 రూపాయలు అమ్మే క్వాలిటీ. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి, అసలు షేడ్ ఎలా ఉంది
వావ్, భలే ఉందండి ఇది.
ఇవ్వండి. ఇది half And half shade అయితే వచ్చేసింది చూసారు అసలు ఎలా ఉందో.
super.
క్వాలిటీ అయితే గ్రేడేషన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మీకు రెండో శారీ ఓపెన్ చేస్తున్నాను. కింద శారీకి అయితే చిన్న ఫాల్ట్ కూడా లేదు. ఎందుకంటే మిస్టేక్ గ్రేడేషన్ లో వచ్చింది కాబట్టి ఏదైనా ఎక్కడైనా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు,
మిస్ప్రింట్ డ్యామేజ్ ఉండదు.
డ్యామేజ్ ఉండదు, చినుకు బెజ్జం అయితే ఉండదు. మిస్ప్రింట్ ఉంటే ఉంటుంది. అయితే ఇప్పుడు మేము రెండు శారీ ఓపెన్ చేసా, దీనికి కూడా చిన్న ఫాల్ట్ కూడా లేదు. అంటే ఈక్వల్ ఫ్రెష్ తోనే సమానం అండి. కానీ మనకి మిక్స్ లో వస్తాయి కాబట్టి మేము ఒక విషయం చెప్తున్నాము. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని రకాల షేడ్స్ అయితే వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ సూపర్ గా ఉంటుంది. క్వాలిటీ అంతా కూడా మంచి ఆఫర్ రేట్లు అయితే తీసుకొచ్చేసాము. ఇవన్నీ కూడా ఇప్పుడు 1100 1200 రూపాయలు అమ్మే శారీస్ ఇప్పుడు మనం ఇచ్చే కేవలం స్పెషల్ రేటు 475 రూపాయలు మాత్రమే.
475.
475 రూపీస్, 475 రూపాయలు మాత్రమే. మంచి ఛాన్స్ అయితే రేట్ అండి వచ్చేసింది. క్వాలిటీ అయితే అసలు చూడక్కర్లేదు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. క్వాలిటీస్ అన్ని కూడా 630 కటింగ్ పక్కాగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది క్వాలిటీ. చక్కగా డైలీ వాష్ చేసుకునే వాళ్ళకి చాలా చక్కగా చాలా బాగుంటాయి ఇవన్నీ. కేవలం 475 రూపీస్ మాత్రమే.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ ని. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే సోమశేఖర షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు అన్నట్టు. వీటిల్లోనే ప్లేన్ డిజైన్ మొత్తం కూడా మిక్స్ అయి ఉన్నాయి. మీకు ఇష్టం వచ్చిన శారీ అనేది చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియో మీద కనిపిస్తున్న నెంబర్ కి సెండ్ చేస్తే అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసుకుని చెప్తారండి. ఇంకొక బండిల్లో కూడా చక్కగా కలర్స్ చూపిస్తున్నారు, చూసుకోవచ్చు. ఏ శారీ అయినా తీసుకోండి, 475 రూపాయలు పడుతుంది, 475 రూపీస్.
ఇప్పుడు ఇది వచ్చేసప్పటికి క్రేప్ వస్తుందండి. ఇది కూడా ఇందులోనే వస్తుంది. అయితే స్టాక్స్ అయితే చాలా లిమిటెడ్ గా ఉంది. ఇది కొద్దిగా ఉన్నాయి.
Okay
ఫ్యాన్సీ ఐటమ్స్ లో బ్రాసోలు, క్రేప్లు అవన్నీ కూడా వచ్చినాయి. ఇది కూడా అదే రేట్లు అయితే వచ్చేస్తుంది. కాకపోతే ఎంతసేపు ఉంటుంది అనేది కూడా మనకి తెలియదు. ఇదంతా కూడా total total different items, different designs అయితే వస్తాయి ఇవన్నీ.
ఓకే.
ఇవ్వండి, ఇది చూడండి, అసలు చాలా బాగుంటుంది. ఇది మీకు శారీ అంతా కూడా రాణి కలర్ వచ్చేసరికి looking అనేది చాలా బాగుంటుంది.
Wow,
ఏదైనా ఇదిగోండి, ఇది బ్రాసో వచ్చింది. ఇవన్నీ కూడా మీకు అదే రేంజెస్ లో వచ్చేసినాయి. ఇవన్నీ హాఫ్ అండ్ హాఫ్ షేడెడ్. ఇది చూడండి, అసలు ఎంత బాగుంది శారీ. మొత్తం కూడా జరీ వీవింగ్ లైనింగ్ అయితే వచ్చేస్తుంది. చాలా చక్కగా ఉంటుంది.
lines.
మొత్తం టోటల్ డిజిటల్ ప్రింట్స్. ఏ శారీ అయినా సరే కేవలం 475 రూపాయలు మాత్రమే. త్వరగా వస్తేనే దొరుకుతాయండి, లేట్ చేస్తే దొరకదు. చాలా మంచి క్వాలిటీ అయితే వచ్చేస్తుంది.
Okay, ఏదైనా 475.
475 రూపీస్ మాత్రమే.
ఓకే, ఇంక ఇలా బండిల్స్ అండి.
బండిల్స్ అయితే ఇలాగ వచ్చేస్తాం. ఈ లక్ష బుట్ట శారీస్ అయితే వచ్చేసినాయండి.
లక్ష బుట్ట.
లక్ష బుట్ట పట్టు శారీస్ అంటే ఇవన్నీ కూడా కాంచీవరం పట్టు అంటారు.
ఓకే,
అయితే దీనికి ఏంటంటే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అంటే 6 మీటర్ల దాకా వస్తుంది శారీ అయితే, రన్నింగ్ బ్లౌజ్ అంటారు. ఇవన్నీ పళ్ళు వచ్చేటప్పటికి మీకు స్ట్రైప్స్ పళ్ళు వచ్చేసిందండి. ఇది కూడా మిస్టిక్ గ్రేడేషన్ లో వచ్చేసింది. ఇదిగోండి, కింద చూసారా పట్టు బార్డర్ ఎంత చక్కగా ఉంటుందో, కొండలంచుదో.
అవును,
మొత్తం కూడా లక్ష బుట్ట. ఇదంతా కూడా జరీ వీవింగే అండి. పైన కింద కూడా జరీ వీవింగే. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ చూడండి.
చాలా కలనేత షేడ్ లాగా అనిపిస్తుంది.
అవునండి, కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటుంది. పూర్తి లైట్ వెయిట్ గా ఉంటుంది. శారీ మెత్తగా ఉంటుంది. అంటే పట్టు చీర కట్టుకుంటే ఏదో కొద్దిగా బాగా బరువుది కట్టుకుంటున్నారు అనుకుంటారు. అట్లా కాకుండా ఇది మెత్తగా ఉండేది, చాలా చక్కగా ఉండేది. ఇది లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి కూడా చాలా చక్కగా ఉంటుంది. మంచి ఆఫర్లు అయితే తీసుకొచ్చేసామండి. ఇవి కూడా మీకు 1100, 1200 రూపాయల పైన రేటింగ్. అలాంటిది మనం కేవలం మిస్టేక్ గ్రేడేషన్ వస్తుందండి. చిన్న చిన్న ఫాల్ట్ కానీ ఏదన్నా రావచ్చు, కంపల్సరీగా చెప్తున్నాం మేము. ఈ చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే 450 రూపాయలు మాత్రమే,
450.
450. అయితే కలర్ చార్ట్ అయితే ఎక్కువ రాదండి. ఇవ్వండి కొద్దిగా లిమిటెడ్ గా ఉంటాయి కలర్ చార్ట్ అంతా కూడా, మీరు అది అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. ఇవ్వండి ఇట్లాగే వస్తాయి కలర్స్ అన్నీ కూడా, దగ్గర దగ్గర కలర్స్ లాగా వస్తాయి. ఒకదానికొకటి కాస్త దగ్గరగా ఉంటాయి కలర్స్ అన్ని కూడా. ఏమైనా సరే 450 రూపీస్ మాత్రమే. ఇవ్వండి కొద్దిగా వచ్చినాయి ఈ కలర్. ఇవ్వండి వీవింగ్ ఫాల్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఉంది చూసారా, ఇది ఇక్కడ వీవింగ్ ఫాల్ట్ ఎలా ఉందో అలాగే ఏదైనా వస్తే రావచ్చు.
అవును,
ఇవి వచ్చినా రాకపోయినా అదే రేట్ అండి, దాంట్లో ఎటువంటి మార్పు లేదు. కేవలం 450 రూపాయలు మాత్రమే. చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఇవన్నీ కూడా మంచి ఆఫర్ రేట్లు అయితే వచ్చేసినాయి.
ఏదైనా 450 రూపీస్.
450 రూపీస్ మాత్రమే.
ఇక్కడ డ్యామేజ్లు అయితే ఏమి ఉండవు, కానీ
డ్యామేజ్లు కాదు, వీవింగ్ ఫాల్ట్స్ ఇవన్నీ కూడా. వీవింగ్ ఫాల్ట్స్, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజులు వస్తాయండి. 6 మీటర్ల దాకా వస్తుంది శారీ, కానీ రన్నింగ్ బ్లౌజులు వస్తాయి. చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. మంచి ఛాన్స్ అయితే రేట్ వచ్చింది.
ఏదైనా 450 రూపాయలు అండి.
450 రూపాయలు మాత్రం.
సూపర్ అండి, భలే వచ్చి.
ఇవ్వండి ఎన్ని అయ్యాయి మీకు చాలా ఉంటాయండి. అయితే ఏదన్నా సరే లిమిటెడ్ స్టాక్ అనే చెప్తున్నాము, త్వరగా వస్తేనే దొరుకుద్ది. నెంబర్ 1 క్వాలిటీ, క్వాలిటీ విషయంలో అసలు చూడక్కర్లేదండి, మంచి క్వాలిటీ అయితే వస్తుంది.
ఓకే,
ఈ డోలా శారీస్ అయితే తీసుకొచ్చేసామండి, చాలా చక్కగా ఉంటుంది. ఒక నిమిషం పెట్టమ్మా. ఈ డోలా శారీస్ అయితే తీసుకొచ్చేసామండి, చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది ఐటమ్. ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా మిస్టేక్ గ్రేడేషన్ అండి, చాలా చక్కగా ఉంటుంది శారీస్ అంతా కూడా. ప్యూర్ డోలా ఐటమ్స్ అయితే వచ్చేసినాయి. ఇవ్వండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు పార్ట్ మొత్తం మంచి బ్రాండెడ్ కంపెనీది. 630 కటింగ్ వచ్చే క్వాలిటీ అయితే ఇవన్నీ కూడా మీకు 630 కటింగ్ అంటే కంపెనీ బ్రాండెడ్ కంపెనీ మాత్రమే ఆ సైజ్ వస్తాయండి. మామూలు జనరల్ అయితే 6 మీటర్లే వస్తాయి. ఇవన్నీ 630 కటింగ్ వచ్చిందంటే బ్రాండెడ్ కంపెనీనే వస్తుంది. అలాంటి క్వాలిటీలు మిస్టేక్ గ్రేడేషన్ అయితే వచ్చింది. శారీ అయితే ఓపెన్ చేశాను, ఎక్కడా ఫాల్ట్ లేదు. ఇక్కడ బ్లౌజ్ కి ఏదో లైట్ గా మిస్ప్రింట్ లాగా కనిపిస్తున్నది.
అంతేనండి, ఇంక వేరే ఫాల్ట్ అయితే లేదు. ఇది ప్యూర్ డోలా, 650 రూపాయలు అమ్మే డోలా శారీస్. మనం స్పెషల్ ఆఫర్ రేట్ అయితే తీసుకొచ్చేసాము. ఇంకో శారీ కూడా ఓపెన్ చేస్తాం చూడండి, చాలా ఫస్ట్ క్లాస్ గా అయితే ఉంటాయి.
అసలు ఎంత ప్రైస్ పడుతుందండి ఇవి?
ఇవన్నీ మీకు 630 అమ్మే మన 600 రూపాయలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీస్ ఇవన్నీ కూడా మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 300 రూపాయలు మాత్రమే. ఇదిగోండి కింద చూసారా జరీ బోర్డర్ కూడా అసలు ఎలాగుందో, పట్టు చీర బోర్డర్ ఎలాగైతే ఉంటుందో అంత అందంగా అయితే ఉంటుంది. ప్యూర్ ఒరిజినల్ జరీ స్టైల్లో ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది క్వాలిటీ. శారీ కూడా చూడండి ఎంత కాంతివంతంగా ఉంటుందో.
చాలా మంచి బ్రైట్ గా ఉందండి, కలర్ కూడా బాగుంది.
ఎందుకంటే ఇవన్నీ మీకు మంచి కాస్ట్లీ ఐటమ్స్ అండి. ఇవన్నీ మంచి కంపెనీ, చాలా కంపెనీ బ్రాండెడ్ ఐటమ్స్.
మంచి పర్పిల్ బోర్డర్ అండి. ఇది బ్లౌజ్ వస్తుందా?
ఇది బ్లౌజ్ అండి. దీన్ని కూడా చూసారా చిన్న ఫాల్ట్ కూడా లేదు. అలాగని చెప్పలేమంటే లైట్ గా ఏదైనా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే మిస్టేక్ గ్రేడేషన్ వచ్చింది కాబట్టి మేము ఒక విషయం చెప్తున్నాము. వచ్చినా రాకపోయినా మేము అదే రేట్ అండి, కేవలం 300 రూపాయలు. ఇంకో కాంబో ఆఫర్ కూడా ఇస్తున్నానండి. ఇవన్నీ 4 చీరలు కనుక తీసుకున్నట్లయితే 1100 రూపాయలకి ఇస్తానండి.
4 తీసుకుంటే 1100.
4 తీసుకుంటే 1100 రూపాయలు. చక్కగా పెట్టుబడికి వాడికి కూడా చాలా చక్కగా ఉంటుంది. చూడండి అసలు కలంకారీ డిజైన్ ఎలాగొచ్చిందో, మొత్తం జరీ టైప్స్ చూసారా ఎలాగుందో, మొత్తం కూడా జరీ వీవింగ్ అండి, ప్రింట్ కాదు ఇది, జరీ వీవింగ్. ఇవన్నీ కూడా చాలా సూపర్ గా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. కేవలం 4 చీరలు 1100 రూపాయలు మాత్రమే. చాలా లిమిటెడ్ స్టాక్స్, వీళ్ళంత త్వరగా వస్తేనే దొరుకుతాయి. బండిల్ టు బండిల్ తీసుకున్న అదే రేట్ అండి, ఎటువంటి మార్పు అనేది ఉండదు. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి మీకు కట్టు చెంగు దగ్గర కొద్దిగా లైట్ గా వైట్ గీతలా కనిపిస్తుంది, అదే మిస్ప్రింట్, ఇంకా వేరేది ఏమి ఉండదండి.
ఓకే,
సూపర్ గా ఉంటాయండి శారీస్ అన్ని కూడా, చాలా నెంబర్ 1 క్వాలిటీ.
డ్యామేజ్ అనేది ఉండదు.
చినుగు బెజ్జం ఉండదండి, మాది గ్యారంటీ, చినుగు బెజ్జం అయితే ఉండదు. చక్కగా చాలా ఫస్ట్ క్లాస్ అయిన క్వాలిటీస్, కేవలం 4 చీరలు 1100 రూపాయలు మాత్రమే. ఇదిగోండి, ఇది కలంకారీ ప్రింట్స్ అండి. ఇది కూడా చూడండి, ఒకసారి చూపిస్తాను మీకు కలంకారీ ప్రింట్స్. ఇది కూడా దీంట్లోనే వచ్చింది. మంచి ఛాన్స్ అయితే ఇదైతే 650 రూపాయలు మనం అమ్మింది, మన షాప్ లోనే మనం 650 రూపాయలు అమ్మింది.
అసలు భలే ఉందండి ఇది.
ఇది కూడా మీకు అదే రేట్ లో వచ్చేసింది. ఇదిగోండి,
అదే ప్రైస్ 300.
300 రూపీస్. 4 చీరలు కనుక తీసుకుంటే 400 రూపీస్, 1100 రూపాయలు పడుతుంది. ఇదిగోండి, శారీ కూడా మొత్తం ఓపెన్ చేశాను, చక్కగా ఎటువంటి ఫాల్ట్ అయితే లేదు, చాలా బాగుంటుంది శారీ విత్ బ్లౌజ్. మీకు మంచి క్వాలిటీలో మంచి ఆఫర్లు అయితే వస్తున్నాయండి, చూసుకోండి. ఇలాగైతే ఐటమ్స్ అన్ని కూడా ఫుల్గా ఉంటుంది. కేవలం మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు 1100కి 4, సింగిల్ తీసుకుంటే 300 రూపాయలు. ఇదిగోండి, ఇది చూడండి అసలు బ్లాక్ డిజైన్ అసలు ఎంత బాగుంది ఇది.
భలే ఉందండి.
ఇది కూడా అదే రేట్ వస్తుందండి.
ఏ శారీ అయినా 300 రూపీస్ పడుతుంది అనమాట. వీటిల్లో డిజైన్స్, కలర్స్ మీరు చూసుకొని తీసుకోవడమేనండి. 1100కి 4 శారీస్ కస్టమైజేషన్ పర్పస్ అయినా యూజ్ చేసుకోవచ్చు, రెగ్యులర్ వేర్ గా తీసుకోవచ్చు.
ఇలాగ బండిల్ బండిల్ టు బండిల్ తీసుకున్న అదే రేట్ అండి. అయితే లిమిటెడ్ స్టాక్స్ మన దగ్గర. ఇదిగోండి, ఇట్లాగా అయితే బండిల్స్ అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ గా ఉంటుంది. మంచి ఛాన్స్ ఐటమ్స్ మిస్ చేసుకోవద్దు. కేవలం 1100కి 4 శారీస్.
ఇవన్నీ కూడా వీటిల్లో కలర్స్ అన్నమాట.
ఈ కాటన్ శారీస్ అయితే విమ్కో కాటన్ శారీస్ అయితే వచ్చేసినాయండి. మంచి క్వాలిటీ అయితే వచ్చింది. ఇదిగోండి, క్వాలిటీ చూపిస్తాను చూడండి. అంతా కూడా పోచంపల్లి స్టైల్లో వస్తుంది అంతా కూడా.
ఓకే,
జరీ చెక్స్ వస్తుందండి శారీ అంతా కూడా. శారీ విత్ బ్లౌజ్, బ్రాండెడ్ కంపెనీ ఇది. ఇది కూడా 540 పాయింట్ల దాకా శారీ వచ్చేస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు సపరేట్ గా వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్ కూడా చూపిస్తాను, సపరేట్ గా వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్ సపరేట్ వస్తుంది.
బ్లౌజ్
చాలా చక్కగా ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. మంచి క్వాలిటీ. ఇవన్నీ కూడా 750 రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 450 రూపాయలు మాత్రమే.
450.
450 రూపీస్ మాత్రమే. కలర్ చార్ట్ కూడా చూడండి, చాలా సూపర్ గా ఉంటుంది. కలర్ చార్ట్ కూడా మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ విషయంలో అస్సలు చూడక్కర్లేదు, ఎందుకంటే ఈ డైలీ వాష్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఒక మలై కాటన్ లో ఎంత మెత్తగా అయితే ఉంటుందో అదే రకంగా ఉంటుంది. ఇవన్నీ కలర్ చార్ట్ చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉంటాయో,
ఇక డిజైన్స్ కూడా మనకి చేంజ్ అవుతూ వస్తున్నాయి.
చాలా సూపర్ గా ఉంటాయండి. కేవలం 450 రూపాయలు మాత్రమే. ఇది చూడండి అసలు కలర్స్ కొండలంచి వచ్చేసి కలర్ చార్ట్ ఎంత నిండుగా ఉంది.
చాలా బాగుందండి అసలు. పెద్దోళ్ళు అయితే ఇది చక్కగా సెమీ పార్టీ వేరు, చిన్న ఫంక్షన్ కూడా కట్టుకోవచ్చు.
ఇలాగైతే వచ్చేస్తుంది.
ఏ శారీ అయినా 450 రూపీస్ అండి.
అంతేనండి, 450 రూపాయలు మాత్రమే. చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కలర్ చార్ట్ అంతా కూడా ఇలా వస్తుంది. మైసూర్ పట్టు అయితే తీసుకొచ్చేసానండి. చాలా సూపర్ గా ఉంటుంది మైసూర్ పట్టు. ఇదిగోండి ఐటమ్ చూసారు ఎంత చక్కగా ఉంటుందో. మొత్తం కూడా రిచ్ పళ్ళు, చాలా చక్కగా ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను, సింగిల్ పొర మీద ఓపెన్ చేస్తున్నాను చూడండి.
ఇదైతే మనకి పళ్ళు అండి. ఇది ఇంత శారీ మల్టీ కలర్.
మల్టీ కలర్స్ అయితే వచ్చేస్తుంది. అంటే అన్ని రకాలు ఇలాగే రాదండి. ఇది దీంట్లో మల్టీ కలర్ ఇది వచ్చేసింది. మిగతాయి సింగిల్ కలర్స్ రావచ్చు, అదైతే చెప్పలేము మనము. ఇటువంటి శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా మిస్టేక్ గ్రేడేషన్ అయితే వచ్చేసింది, కానీ స్మాల్ మిస్టేక్, చిన్న మిస్టేక్ కూడా లేదు. ఇవ్వండి, ఇది వచ్చేసప్పటికి కట్టు చెంగు, ఒక హాఫ్ మీటర్ ఉండదు. ఇవ్వండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చూసారా, చాలా పెద్దదైతే ఇచ్చేసాడు. 6.30 కటింగ్ అయితే ఖచ్చితంగా వచ్చే క్వాలిటీ. మంచి ఆఫర్ రేట్లు అయితే తీసుకొచ్చేసాము. ఇవన్నీ కూడా ఏ శారీ అయినా సరే తీసుకోండి, అన్నీ మీకు 1400 రూపాయల పైన అమ్మే శారీస్ కేవలం మనం ఇచ్చే ఆఫర్ రేటు 550 రూపాయలు మాత్రమే.
550. ఇవి కూడా మిస్ప్రింట్ కింద వచ్చాయా లేకపోతే ఎట్లా అండి?
550. మిస్టేక్ అంటే స్మాల్ మిస్టేక్ కింద వచ్చినాయండి. నాకైతే ఏం చాలా అమ్ముతున్నాము, ఏ ఫాల్ట్ కూడా లేదు. కానీ ఏంటంటే ఒక విషయం చెప్పేస్తున్నాం, అంతకన్నా ఇంకేం లేదు. చిన్న చిన్న మిస్టేక్ కింద వస్తుంది కాబట్టి మేము కూడా ఒక విషయం చెప్తున్నాము. ఏదన్నా ఉంటే అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిన అనే ఉద్దేశంతో మాకైతే ఎటువంటి ఫాల్ట్ అయితే కనపడలేదు. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కేవలం 550 రూపాయలు మాత్రమే. ఇదిగోండి శారీస్ చూసారా, అసలు మంచి కలర్ఫుల్ గా ఉంటాయండి. ఏ శారీ అయినా సరే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది శారీ. ఇది చూడండి, అసలు జరీ వీవింగ్ తో అసలు ఎలా ఉంది శారీ.
ఓకే,
చాలా సూపర్ గా ఉంటాయండి. చక్కగా పెట్టుబడులు కూడా తీసుకొని వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదండి. చినుగులు బెజ్జాలు అయితే ఉండవు. ఏదైనా పొరపాటున వస్తుందేమో అని చెప్పేసి మనం చెప్పడం వరకే కానీ వేరే ఏం ఉండదండి. కేవలం 550 రూపాయలు మాత్రమే. చూడండి అసలు కానీ
అసలు మామూలుగా లేవండి శారీస్. ఓకే,
అసలు క్లాత్ చూసారా, ఒక బ్రాసో స్టైల్లో వస్తుంది చక్కగా. టోటల్ ఇదంతా వీవింగ్ ఏనండి, మొత్తం ప్రింటెడ్ కాదు, టోటల్ వీవింగ్. చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటాయి. మంచి ఛాన్స్ అయితే వచ్చేసినాయి. ఇట్లాగైతే మీకు శారీస్ అన్ని చాలా వస్తాయండి. మీరు వీలంత త్వరగా వస్తేనే దొరుకుతాయి, లేట్ చేస్తే మాత్రం దొరకదు.
ఏదైనా సింగిల్ సింగిల్ కలర్స్ చక్కగా బాగున్నాయండి. ఇది కూడా ఇదైతే బార్డర్ లెస్, చక్కగా చిన్నపిల్లలకి లంగా ఓణి సెట్స్ బాగుంటది.
చేసుకోవచ్చు, ఎలాగైనా సరే చేసుకోవచ్చు. చాలా ఫస్ట్ క్లాస్ లైట్ వెయిట్, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇవన్నీ 1400 రూపాయలు పైన అయ్యానండి. అన్ని కూడా 1400 రూపాయలు ఆ రేంజెస్ అయ్యి మంచి ఛాన్స్ ఐటమ్ అయితే వచ్చేసింది.
ఏ శారీ అయినా 650,
550, 550 రూపీస్ మాత్రమే.
550. ఓకే.
ఇవ్వండి, ఇలాగైతే బండిల్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి ఐటమ్స్.
ఓకే.